Hi friends, welcome back to SS Sindhu vlogs. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు అక్క వాళ్ళ ఇంటి దగ్గర నుండి బయలుదేరి అయితే మేము మైసూర్కి అయితే వెళ్ళిపోతున్నామండి. ఎందుకంటే మేము హైదరాబాద్కి వెళ్ళాలి కదా, ఇంకా షాపింగ్ కూడా కొంచెం ఉందన్నమాట. పిల్లలకు బట్టలు అవన్నీ తీసుకోవాలని చెప్పేసి ఇంక ముందు ఒక్కరోజు ముందే వెళ్తున్నాను. మధ్యలో వన్ డే మాత్రమే ఉంది. ఆ వన్ డే మాత్రం చాలా పనులు ఉన్నాయి. అవన్నీ చూసుకొని అయితే మేమైతే స్టార్ట్ అవ్వాలి. ఇప్పుడైతే ఇంక వెళ్తూ ఉన్నామన్నమాట. మా బావ అయితే డ్రాప్ చేసేస్తారు మాకు. మా బావ కరెక్ట్గా వర్క్ ఉందన్నమాట ఆ రోజే. ఇంకా మాకు దింపేసి అయితే మళ్ళీ వెళ్ళిపోతారు బెంగళూరుకి. మేమైతే ఇప్పుడు వెళ్తున్నామండి. వెళ్ళేటప్పుడు బాగా ఆకలేస్తుంది అనమాట. ఆల్రెడీ 9:30 10 ఇట్లా అయిపోయింది. టిఫిన్ టైం అయిపోయింది అనమాట. ఇంకా టిఫిన్ చేయడానికి అయితే ఇక్కడికి వచ్చాము. ఫుల్ ఫేమస్ హోటల్ అంటే ఇది. సో మా బావగారు చెప్పారు, ఇక్కడికి చిరంజీవి కూడా వచ్చారంట తినడానికి. హోటల్ ఏం పైన ఉందో చూడండి అదిని. సో తినేసి అయితే మేమైతే వెళ్ళిపోతున్నాం అనమాట. చాలా ఫేమస్ హోటల్ అంటే అది. వచ్చేసిన తర్వాత ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. పూజ అంతా చేసేసుకున్నాను మార్నింగ్. వచ్చిన నెక్స్ట్ డే అనమాట. క్లీనింగ్ చేయాలని చెప్పేసి అక్క వాళ్ళు ఖాళీ చేసి అక్కడికి వెళ్ళిపోయారు కదా బెంగళూరు. ఆ ఇంటికి అయితే వెళ్తున్నామండి. ఎందుకంటే ఆ ఇంటికి మేము వెళ్తామని చెప్పాం కదా, ఇదిగోండి ఇల్లుని. సో ఇల్లంతా ఇలా ఉందన్నమాట. అక్క వాళ్ళు అయితే పనికిరానివన్నీ వదిలేసి వెళ్ళిపోయారు, వాళ్ళకి అవసరం లేనివన్నీను. సో ఈ బెడ్ అయితే తీసుకుని వెళ్ళడానికి అయితే అవ్వదనమాట. అటాచ్ ఉంటుంది బెడ్ మొత్తము. సో అది కూడా అక్కడే ఉందన్నమాట. వాళ్ళకైతే DVD player కూడా అవసరం లేదు. వేస్ట్ క్లాత్స్ అవన్నీ ఉంటే వాళ్ళకి ఇచ్చేస్తున్నాము. వేస్ట్ ఏమైనా ఉన్నా బయట పడేస్తున్నాం అనమాట. ఇంత చెత్త వచ్చింది, ఇవన్నీ క్లీన్ చేస్తున్నాము. ఇంటికి వచ్చేసి ఇది క్లీనింగ్ అయిన తర్వాత పెయింట్లు అన్నీ వేస్తారనమాట. ప్రస్తుతానికైతే ఇవన్నీ వేస్ట్ ఏమైనా ఉన్నాయి అన్నీ తీసేసి పడేస్తున్నాం అనమాట. చెత్త అంతా క్లీన్ చేయలేదు కదా ఆ రోజు, అవన్నీ ఉండిపోయాయి అనమాట. అవన్నీ క్లీన్ చేయాలి. సో దేవుడి రూమ్లో కూడా కొన్ని ఫొటోస్ అయితే వదిలేసింది అనమాట అక్క. అవి కూడా క్లీన్ చేయాలి దేవుడి రూమ్ అంతను. మొత్తం అయితే ఒక రోజులో అయితే అవ్వదనమాట. ఇక్కడ చూడండి ఎంత సంత ఉందో, ఇదంతా తీయాలన్నమాట బయటికి. అవన్నీ తీసేసి పనికిరానివన్నీ పడేయాలి, పనికొచ్చినవన్నీ ఉంచాలన్నమాట. ఇవి ఒకటి ఊడిపోయి ఇవి కూడా రిపేర్ చేయించాలన్నమాట. చిన్న చిన్న రిపేర్స్ ఉన్నాయి, అవి కూడా చేపించేసాక అయితే ఇంటికైతే వస్తామన్నమాట. ఆ స్టవ్ అయితే అటాచ్ ఉందన్నమాట, అది రాదు తీయడానికి. ఇంకా నేను విండోస్ కూడా క్లీనింగ్ అయితే చేస్తున్నాను అనమాట. మనిషి ఒక పని అయితే చేస్తున్నాము. ఇద్దరు అయితే వచ్చారనమాట, లేబర్స్ ఉంటారు కదా వాళ్ళైతే వచ్చారనమాట సైట్ నుండి. వచ్చిన తర్వాత అయితే వాళ్ళతోనైతే క్లీన్ చేయించాను. నెక్స్ట్ నేను కూడా చేస్తున్నాను అనమాట. మా ముగ్గురికి అయితే ఖాళీ లేదండి, మొత్తం అయితే క్లీనింగ్ డ్యూటీలోనే ఉన్నామన్నమాట మేము. ఇంకా ఇల్లు ఖాళీ చేసిన తర్వాత ఎలాగ ఉంటుందో తెలిసింది కదా మీకు, అలా ఉందన్నమాట. ఫుల్ ధూళి అయిపోయి ఉంది. ఇంక విండోస్ అన్నీ క్లీన్ చేసేస్తున్నాను. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే క్లీనింగ్ అయితే అవుతుంది. చాలా క్లీనింగ్ ఉందండి. ఇంకా నాకు ఒక రోజులో అయితే ఈ పని అంతా అవ్వదన్నమాట. మళ్ళీ నేను పెళ్ళికెళ్ళి వచ్చిన తర్వాత అయితే మళ్ళీ ఈ డ్యూటీ అంతా పెట్టుకోవాలన్నమాట, అదే క్లీనింగ్ డ్యూటీ. ప్రస్తుతానికైతే ఇక్కడైతే చేస్తున్నాము.
మినిమం పైన అయితే ఇల్లు కంప్లీట్ అవుతుంది ఒక రోజుకి. కాకపోతే ఇంకా చాలా పనులు ఉన్నాయన్నమాట, అవి చేయాలి. ఎందుకంటే ఇంకా కింద కూడా ఇల్లు ఉంది, అక్కడైతే అది కూడా క్లీన్ చేయాలన్నమాట, కింద ఇల్లు కూడా. ఇప్పుడైతే లంచ్ చేస్తున్నాం అనమాట. నేను ఇంటి దగ్గరే వంట చేసేసి తీసుకుని వచ్చాను, బాక్స్లు వేసేసి. ఏం తీసుకురాలేదు, ఆలుగడ్డ కూర ఇంకా రైస్ అయితే తెచ్చాను. పెరుగు అయితే తీసుకుందాం అనుకున్నాము, వచ్చేటప్పుడు అయితే పెరుగు మర్చిపోయాము తీసుకురావడం. ఇంకా ఆలుగడ్డ కూర కలుపుకొని అయితే తినేస్తున్నారు పిల్లలు. ఇంకా అక్కడ ఏం లేవు, ఇంక ప్లేట్స్ అయితే వదిలేసింది అనమాట అక్క. క్లీన్ చేసుకొని ఇంకా అందులోనైతే తింటున్నాం అనమాట ప్రెసెంట్. మా సాత్విక్ గడు అయితే తెగ తిరిగేస్తున్నాడు పెరుగు లేదని చెప్పి. వాళ్ళు పెరుగుంటే తినేస్తారనమాట చక్కగా అన్నము. ఇప్పుడైతే మొత్తం క్లీనింగ్ అయిపోయిన తర్వాత అయితే వెళ్ళిపోతున్నామండి ఇంటికి. ఇంకా క్లీనింగ్ అయితే ఇంక సగం అయింది, సగం అయితే ఉందన్నమాట. నెక్స్ట్ డే వస్తామని.
ఇప్పుడైతే సగం క్లీనింగ్ అయితే అయిపోయిందనమాట. ఇంకా సగం సగం అయితే ఉందన్నమాట. పెయింట్లు వేస్తారు ఇంటికి. ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాం ఇంటికి. వాకింగ్ చేసుకుంటూ అలాగే వెళ్తున్నామండి. ఇక్కడ నుంచి 1 కిలోమీటర్ అనమాట మేము ఉండే ఇల్లు, అక్క వాళ్ళ ఇంటి దగ్గర నుంచి నడుచుకుంటూ వెళ్తున్నాం.
మేమైతే ఇప్పుడు మార్కెట్కి అయితే వెళ్తున్నామండి. పువ్వులన్నీ తీసుకొని రమ్మన్నారనమాట అక్క వాళ్ళు. మార్కెట్ నుండి అయితే వచ్చేసాము. తర్వాత ఇది వచ్చేసి మార్నింగ్ అనమాట. మార్నింగ్ అయితే నేను కుక్ చేసుకొని ఇంకా కార్లో వెళ్తాం కదా, అన్ని ఫుడ్ ఐటమ్స్ అన్నీ కుక్ చేసుకొని అయితే పెట్టుకుంటున్నాను అనమాట. బాక్స్లో పెట్టేసి ఒక బ్యాగ్లో పెట్టేస్తాను అన్ను. 5కి అయితే స్టార్ట్ అవుదాం అనుకున్నాను, కాకపోతే అవ్వలేదు. 5:30 ఇట్లా అయిపోయింది అనమాట టైము. నేనైతే వంట చేసి ఇవన్నీ చేసేసరికి అయితే లేట్ అయిపోయింది. చపాతీలు చేశాను, ఇంక పూరి చేశాను, నెక్స్ట్ ఆలుగడ్డ కర్రీ అయితే చేశాను అనమాట. ఇంకా రైస్ అయితే పెట్టాను. అవన్నీ పెట్టేసి ప్యాక్ చేసేసి ఇంకా కార్లో అయితే పెట్టేయాలి అన్ని సామాన్లు. మా హస్బెండ్కి అయితే చెప్తున్నాను, అన్నీ ప్యాక్ అయిపోయినాక కారులో పెట్టేయండి సామాన్లన్నీ, నేనైతే ఫ్రెష్ అయితే వస్తాను. స్నానం కూడా చేసుకోలేదు, స్నానం అయితే చేసేస్తే ఇంకా నా పని అయిపోద్ది అనమాట. ప్రస్తుతానికైతే ఇగోండి ఇంక కుకింగ్ అయితే ఇంకొంచెం ఉంది బ్యాలెన్స్, అది అయిపోయినాకైతే బాక్స్లో అయితే ప్యాక్ చేసేసి పెట్టేసి ఇచ్చేసి వెళ్తానమాట. వీళ్ళకి చక్కగా లేపితే లెగిసారు, స్నానం చేసి రెడీ అయిపోయి కూర్చున్నారండి. నేనైతే 3 గంటలు లెగిసి వంట స్టార్ట్ చేశాను, అయినా నాకైతే అవ్వలేదన్నమాట. ఇంకా చేస్తూనే ఉన్నాను. వీళ్ళ పిల్లలు అయితే టీవీ చూసుకుంటున్నారు, వాళ్ళైతే ఫ్రెష్ అయిపోయారనమాట. నేను స్నానం చేస్తే నా పని అయిపోయినట్టేని. వీడియో తీయమంటే చూడండి ఎట్లా తిప్పేసి తీసేసాడు అనమాట మా సాత్విక్ గడు. ఇంకా ఇవన్నీ వంట చేసుకుని బయలుదేరాలంటే చాలా కష్టం అనమాట. బయలుదేరిన రోజు ఇవన్నీ పెట్టుకోకూడదు, ప్రశాంతంగా ఏదో కొంచెం ఏదో పులిహోర ఏదో చేసుకొని పెట్టుకుంటే ఇంకా అయిపోతుంది. ఇన్ని వంటలు వండుకొని తీసుకొని వెళ్ళాలంటే ఆ టైం అయిపోతుంది, ఇంకా అవ్వదన్నమాట మార్నింగు. ఇంక 3 గంటలు లేచి చేసినా కూడా నా పని అయితే ఇంకా 5 గంటలకు అవ్వలేదు, లేట్ అయిపోయింది. మా హస్బెండ్కి పెరుగన్నం కావాలి, అందుకే చాలా ఎండలు చాలా వేడిగా ఉంది కదా, ఇంక పెరుగన్నం కావాలంటే ఇంకా అన్నం పెట్టాను, బాక్స్కి అయితే వేసేస్తున్నాను. హాట్ బాక్స్లో అయితే పెట్టాను, హాట్ బాక్స్లో పెట్టమన్నారు. ఇంక పెట్టేసి ఇంకా వాటర్ బాటిల్స్ కూడా నింపేశాను అనమాట. వాటర్ అయితే కంపల్సరీ కావాలి కదా అని చెప్పేసి ఇంకా వాటర్ నింపేసుకున్నాం. ఇప్పుడైతే పనంతా అయిపోయిందండి, ఫ్రెష్ అయిపోయినా ఇంకా ఇంటి దగ్గర నుండి అయితే స్టార్ట్ అవ్వాలి, రెడీ అయిపోయాను అనమాట.
టైం అయిపోయిందని మా హస్బెండ్ అయితే అరుస్తున్నారు. ఆల్రెడీ 5:30 అయిపోయింది మేము స్టార్ట్ అయినప్పటికీ. చూడండి మార్నింగ్ అనమాట. మేము స్టార్ట్ అయ్యి సగం తోవకు వచ్చేసరికి ఇంత టైం అయిందనమాట, 6 అయిపోయింది. మార్నింగ్ మార్నింగ్ సన్ రైజ్ చూడండి ఎంత బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట చూడడానికి. అప్పుడు అలా వీడియో తీశాను నేను. నేను తెగ ఫోటోలు అవి తీసేస్తున్నానని చెప్పి వీళ్ళైతే తెగ ఫోజ్ ఇచ్చేస్తున్నారు. ఇక్కడైతే వెయిట్ చేస్తున్నామండి, బెల్లం అయితే తీసుకొని వస్తానని చెప్పారనమాట. అందుకే వెయిట్ చేస్తున్నాం బెల్లం గురించి. ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయిపోయిందండి మాకు, లేదంటే ఇంకా త్వరగా వెళ్ళిపోతుండే. ఇవాళ అయితే ఎప్పటికీ తీసుకొని రారు, బోర్ కొట్టింది, చాలాసేపు అలా కూర్చొని ఉన్నాము. ఇప్పుడైతే బెంగళూరు వచ్చేసామండి. బెంగళూరు వచ్చిన తర్వాత అయితే వీడియో తీసాను నేను, మళ్ళీ ఇంకా అప్పుడు మధ్యలో అయితే తీయలేదు. చూడండి ఎంత ట్రాఫిక్ జామ్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి మేమైతే రూట్ పైన వెళ్ళాల్సింది కింద వెళ్తున్నాం అనమాట. పైన బ్రిడ్జ్ ఉంది కదా, దానిపైన వెళ్ళాల్సింది కింద వెళ్ళాము. దానివల్ల టైం వేస్ట్ అయిపోయింది సగము. సిగ్నల్స్, ట్రాఫిక్ జామ్ అంతా అయిపోయింది అనమాట బెంగళూరులో. ఇంకా సగం తోవకు వచ్చిన తర్వాత టిఫిన్కి అయితే టైం అయింది. మేము ఇప్పుడైతే టిఫిన్ చేస్తున్నాము. చెప్పాను కదా పెరగన్నం పట్టుకున్నామని చెప్పి, పెరగన్నము నెక్స్ట్ పూరి చపాతీ చేశాను. అవి అయితే తింటున్నాము. ఎవరికి నచ్చింది వాళ్ళైతే వేసుకొని తింటున్నారు. వీళ్ళకైతే పెరగన్నం కావాలన్నారు. ఇంక పెరగన్నం అయితే కలిపేసి అయితే నేను తినిపిస్తున్నాను. ఇంకా కారులో కూర్చొని తినేకైతే అవ్వట్లేదు, ఇంకా అందుకే ఒక సైడ్కి ఆపేయండి తిందాం ప్రశాంతంగా అని చెప్పాను అనమాట. ఇంకా సైడ్కి ఆపేసి ఇంకా తింటున్నాం కారులో.
చక్కగా పెరగన్నం అయితే తినేసామండి. తినేసి అయితే ఇక్కడ నేను స్టార్ట్ అయిపోయామన్నమాట. మా ఆయనకి మాత్రం పెరగన్నం లేనిదే ముద్ద దిగదనమాట. మా చిన్నోడికి చికెన్ ముక్క లేనిదే ముద్ద దిగదు, మా ఆయనకి పెరుగు లేనిదే ముద్ద దిగదు అనమాట. అందుకే పెరగన్నమే పట్టుకున్నాము. ఉదయం టిఫిన్ కోసం అని చెప్పేసి పూరి చేశాను, కానీ అది కరెక్ట్గా తినలేదు, వదిలేశారు. ఎందుకంటే మార్నింగ్ ఆయిల్ ఫుడ్ కదా, అందుకోసమని కరెక్ట్గా తినలేదనమాట. మా కార్తీక్ అయితే అసలు తినలేదు. వీళ్ళు వెనక్కి కూర్చొని చూడండి ఏం చేస్తున్నారు. ఏం చేస్తున్నారా అల్లరి పిల్లలు. మా ఆయన అయితే డ్రైవింగ్లో బిజీగా ఉన్నారండి. మాట్లాడినా కూడా మాట్లాడడం లేదు, పిలిచినా కూడా పలకట్లేదు, సీరియస్గా డ్రైవింగ్ చేసుకుంటాను.
ఇప్పుడైతే మ్యాంగోస్ అయితే కనిపించాయి అనమాట. మేము వెళ్ళే రోడ్లో మొత్తం మ్యాంగోసే ఉన్నాయి, చాలా బాగున్నాయి అని చెప్పేసి ఒక 3 kgs అయితే తీసుకున్నాము. మ్యాంగోస్ చాలా బాగున్నాయి టేస్ట్గా. ఇంకా తీసుకున్నాము. వాళ్ళైతే తినడానికి అయితే టేస్ట్ చూడడానికి ఒకటి ఇచ్చారు, చక్కగా తినేస్తున్నాం అనమాట. మ్యాంగో బాగానే ఉంది, పర్లేదు. ఇప్పుడైతే అక్కడ మ్యాంగోస్ తీసుకుని ఇంక స్టార్ట్ అయ్యి వెళ్ళిపోతున్నాం అనమాట మేము.
నాకైతే ఫుల్ నిద్ర వచ్చేస్తుంది, కానీ నేను పడుకోనివ్వడం లేదు నాకు. ఆ పాటలే సమ్మేదండి బాధ. హైదరాబాద్ అయితే వచ్చేసామండి. హైదరాబాద్ రింగ్ రోడ్ అంటే ఇది
Jawaharlal Nehru ring road. Nehru ring road.
Nehru ring road అంట. బాగుంది రోడ్.
ఈ తెలంగాణ వాళ్ళు అంతే కదా, తిక్కనా కొడుకుల్లాగా.
మేము మార్నింగ్ 5:30కి బయలుదేరితే ఇక్కడ మళ్ళీ 5:30కి అయితే ఇంటికి వచ్చామన్నమాట. 5:30 అయిపోయింది ఇంటికి వచ్చేసరికి. చిన్న పైన చూస్తుంది చూడండి, పైన ఫ్లోర్ అనమాట అమ్మ వాళ్ళు ఉండేది. ఇంకా మేము రాగానే వచ్చేసింది. బ్యాగ్లన్నీ పైకి అయితే తీసుకుని వెళ్తున్నాము, రావే అనేసి అంటున్నాను అనమాట. జోక్ తీసి చేస్తున్నాను, తీసుకుని వెళ్ళి బ్యాగ్ అనేసి అంటున్నాను అనమాట. ముక్కు పైన కాట కంటించుకుంది.
చిట్టి తల్లి ఓ చూచుతుంది పాప, అలసి పండ్రే.
ఎవరది?
చూడు చూపు ఎలా చూస్తుంది.
ఏయ్
ఫస్ట్ టైం వాళ్ళ పెదనాన్న చూడడము.
ఏయ్,
కాలు కడుక్కో. ఓయ్ చిట్టులు, ఓయ్ చిట్టులు, ఇది ఓలు సన్నగా అయిపోయింది చిట్టి, చిట్టి సన్నగా అయిపోయింది.
మేమైతే అంత దూరం నుండి వచ్చాం కదా, అందుకే కాలు చేతులకు కడుక్కొని వచ్చి పాపని ఎత్తుకోండి అనేసి అన్నాను అనమాట. సో కాలు అయితే కడుక్కొని వచ్చారు. పాప అయితే ఇక్కడ అలర్ట్ చేసేస్తుంది, ఎందుకంటే వ్యాక్సిన్ వేసారు కాలుకి, దానికి చాలా నొప్పిగా ఉందన్నమాట. ఫీవర్ కూడా వచ్చేసింది, అందుకే ఏడుస్తుంది, ఉండట్లేదు, బాగా అలర్ట్ చేస్తుంది అనమాట.
ఓ అమ్మ వాళ్ళ పెదనాన్న ఎత్తుకున్నారు. పుట్టిన తర్వాత ఇదే ఫస్ట్ టైం చూడడము, ఎత్తుకోవడము అన్నీ ఇదే ఫస్ట్ టైం ఈయన. అబ్బా ఫైనల్ అయితే ఇంటికి వచ్చామండి. మేము ఇంటికి వచ్చేసరికి అయితే 5:30 అయిపోయింది. ఇప్పుడైతే మియాపూర్ వెళ్ళాలి, పెళ్లి వాళ్ళ ఇంటికి వెళ్ళాలన్నమాట. ఇక్కడ నుంచి బయలుదేరి
తొందర తొందరలో లేట్ చేయొద్దు, తిడతారు మళ్ళీ.
బాయ్రా మియాపూర్ వెళ్తాను. బాయ్రా చిట్టి, బాయ్ చిట్టి, బాయ్ రక్కనా, బాయ్ రక్కనా, ఇటు చూడు మళ్ళీ ఆయోడొస్తుందిలే. బాయ్.
ఇంకా ఇంటి దగ్గర నుండి అయితే స్టార్ట్ అయ్యి మియాపూర్ అయితే వెళ్తున్నామండి. అలాగే మా సొంతక్క అయితే తీసుకొని వచ్చామన్నారనమాట. మా బావగారు అయితే కాల్ చేశారు. సొంతక్క అంటే మా తోటకోడలండి, ఇక్కడే వాళ్ళ అమ్మ వాళ్ళు కూడా ఇక్కడే ఉంటారు. అక్కడికైతే వెళ్తున్నాం అనమాట మేము. అక్కడి నుంచి అయితే మియాపూర్కి అయితే వెళ్ళిపోతాము. వాళ్ళ అమ్మ వాళ్ళు వచ్చేసి అదే మేడ్చల్లో ఉంటారనమాట. మేడ్చల్ వెళ్ళి అక్కడి నుండి మియాపూర్ అయితే వెళ్తాము. ఇదే మియాపూర్ అనమాట, మియాపూర్ సిటీ. ఇక్కడికైతే వచ్చేసామండి. ఇక్కడ నుంచి మా పిన్ని వాళ్ళ ఇంటికి 1 కిలోమీటర్ అనమాట చూపిస్తుంది. మేము గూగుల్ మ్యాప్ వేసుకుని అయితే వచ్చామన్నమాట. మా పల్లవికి లొకేషన్ పెట్టమంటే పెట్టింది. అక్కడి నుండి అయితే ఇంటికైతే వచ్చేసాం మేము ఫైనల్లీ. అందరూ మేము వచ్చేసరికి అయితే అందరూ భోజనాలు చేస్తున్నారు, పువ్వులు కూడా కడుతున్నారు అక్క వాళ్ళు అయితే. అసలైనా మా పిల్లలంతా కనిపించట్లేదు అనమాట. ఎక్కడున్నారో చూద్దాం రండి. ఈ రూమ్లోకి అయితే వెళ్దాం, ఇక్కడ ఉన్నారేమో. వాళ్ళు ఏంది ఇంకా హడావిడి స్టార్ట్ అవ్వదన్నమాట.
హాయ్.
హాయ్ అండి. అయ్యయ్యో.
మా పప్పి అయితే తెగ సిగ్గుపడిపోతుంది, ఏదో ఈరోజు వీడియో కొత్త అన్నట్టు సిగ్గుపడిపోతుంది అనమాట. ఇంకా కావాలని వీడియో తీశాను. మా డ్యాన్స్ మాస్టర్ ఇంకా డ్యాన్స్ అయితే స్టార్ట్ చేయలేదన్నమాట. ఫుల్ హడావిడిగా ఉంది. అత్తమ్మాలు కూడా వచ్చేసారనమాట ఆ రోజేని. ఇంకా అందరు ఇక్కడే ఉన్నారు. మా అక్క వాళ్ళు అయితే ముందు రోజే వచ్చారండి, ట్రైన్కి వచ్చేసారనమాట. అందరం కారులో వద్దాం అనుకున్నాము, ముందు రోజు వచ్చేసారనమాట. మేమైతే ఈరోజు వచ్చాము, ఒకరోజు డిఫరెన్స్ అనమాట. ఇంకా అందరూ అయితే ఫుల్ సందడి అనమాట. అందరం వచ్చేసాము, ఇల్లంతా హడావిడిగా ఉంది. ఇంకా నెక్స్ట్ వీడియో కోసం అయితే వెయిట్ చేయండి. వీడియోస్ అయితే చాలా చాలా బాగుంటాయి అనమాట, మిస్ కాకుండా అయితే చూడండి ఫ్రెండ్స్.
పెళ్లి హడావిడి అంతా ఇక్కడే ఉంది చూడండి.
Hi bye. Video కాదు, వీడియో మా ఇంట్లోనే ఉంది ఇప్పుడు పెళ్లి సందడి. కాదు భార్గవ్, నల్లగా అయిపోయి గడ్డం ఏంటి ఇదంతా ఏంటి చెప్పు.
ఎండలో తిరుగుతా.
ఇది వచ్చేసి పెళ్లి కూతురుది అనమాట. ఎంగేజ్మెంట్ అయ్యిందండి, ఏప్రిల్ 17కి అయితే అయ్యింది. నేను ఎంగేజ్మెంట్కి అయితే రాలేకపోయినా, మిస్ అయిపోయినా, ఊర్లో ఉన్నానండి ఈ టైంలో. సో మా హస్బెండ్ అయితే వెళ్ళారు, ఆ వీడియో అయితే తీసి పెట్టారనమాట. లేట్ అయిపోయింది పెట్టడం, ఏమనుకోవద్దు. ఈ వీడియోలో అయితే కలిపేసి అయితే పెట్టేస్తున్నాను, ఎంగేజ్మెంట్ వీడియో అనమాట ఇది. సో ఎంగేజ్మెంట్ అయితే ఇప్పుడు స్టార్ట్ అవబోతుంది అనమాట. ఇంకా చుట్టాలు అందరూ వచ్చారు, ఇక్కడైతే అందరూ ఉన్నారు. నేనైతే మిస్ అయిపోయినాను, చాలా బాధపడ్డానండి ఇక్కడ మాత్రం ఎంగేజ్మెంట్కి. ఇంకా అందరూ అయితే రెడీ అయిపోయి వచ్చారు. అక్క వాళ్ళు కూడా వచ్చారనమాట మైసూర్ నుండి, లావణ్య అక్క వాళ్ళు వచ్చారు. ఇంకా మా పిన్ని వాళ్ళు కూడా ఊరు నుండి వచ్చారు. ఆల్రెడీ వీడియో పెట్టాను కదా, మా సొంత అక్క వాళ్ళందరూ అయితే వచ్చారనమాట. వాళ్ళైతే వెళ్ళిపోతున్నారు, నేను మిస్ అవుతాను. ఆల్రెడీ వీడియో అయితే చేశాను ఇంతకుముందు, ఊర్లో ఉన్నాను ఆ టైంలో నేనైతే. ఇంకా పెళ్లి కూతురు చూడండి రెడీ అయిపోయిందనమాట, చాలా బాగుంది కదా. ఇంకా పెళ్లి కూతురు చెల్లి పప్పి అనమాట, మా పప్పి. ఇంకా ముహూర్తాలు కూడా తీస్తున్నారు ఆ రోజేని. ముహూర్తాలు తీసేసి ఇంకా ఎంగేజ్మెంట్ కూడా అప్పుడే అనమాట. పెద్దలందరూ ఉన్నారనమాట ఇక్కడేని. పంతులు బాబు అయితే ముహూర్తాలు అయితే రాస్తున్నారు, లగ్న పత్రిక అయితే రాస్తున్నారనమాట. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి, నాకైతే తెలిసింది అదే. ఇన్విటేషన్ కార్డ్ అయితే రాస్తున్నారు. ఇంకా కార్డ్స్ అన్నీ ఇంకా రెడీ చేసుకోవాలి. ఎన్ని రోజులు టైం లేదనమాట మా పల్లవి పెళ్ళికి. మినిమం అంటే 1 మంత్. ఇక్కడైతే పెళ్లి కొడుకు వాళ్ళ గురించి అయితే వెయిట్ చేస్తున్నారు. ముహూర్తాలు ఇంత దగ్గర పడతాయని అస్సలు అనుకోలేదండి. కాకపోతే అన్నిటికీ మిస్ అయిపోయినా నేను. ఇంకా పశువు దంచడానికి కూడా మిస్ అయిపోయాను అనమాట, దగ్గరే పడిపోయింది అది కూడా. నేను ఎందుకు రాలేకపోయినా అంటే చిన్న వాళ్ళ పాపది బారసాల ఉంది, అందుకనే నేను రాలేకపోయినా. అదే మా చెల్లి వాళ్ళ పాప బారసాలకి నేను ఊర్లో ఉన్న టైంలో అనమాట. ఇక్కడ ఎంగేజ్మెంట్ అయితే అయ్యింది.
సో ఇప్పుడైతే ముహూర్తాలు అయితే తీయడానికి ఇంకా అన్నీ అడుగుతున్నారు పంతులు బాబు అయితే. ఇంకా బారసాల ఇంకా ఎంగేజ్మెంట్ ఇవన్నీ ఒకసారి అయిపోవడం వల్ల ఎటు వెళ్ళాలో అర్థం కాలేదు నాకైతే. ఇంకా అక్కడి నుంచి వద్దామనేసి అనుకున్నాను, కాకపోతే అవ్వలేదన్నమాట రావడానికి. నాకు ముందే తెలుసుంటే వస్తుండే, కాకపోతే అది అంతా హడావిడిగా అయిపోయిందనమాట. అనుకోకుండా అలా అలా అయిపోయినాయి అన్నును. నన్ను కూడా చాలా మిస్ అయ్యారు, నేను కూడా మిస్ అయ్యాను అనమాట వీళ్ళందరికీ. మా హస్బెండ్ అయితే చక్కగా ఎంజాయ్ చేస్తున్నారండి వెళ్ళిపోయి అయితే. నేనైతే మిస్ అయ్యాను. ఇన్నిసార్లు చెప్తున్నానంటే నేను ఎంత మిస్ అయ్యానో మీరు అర్థం చేసుకోండి. అందుకే అన్నిసార్లు మిస్ అయ్యాను మిస్ అయ్యానని చెప్తున్నాను, ఏమనుకోవద్దు. అలానే బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టొద్దు ప్లీజ్. నా వీడియోకి అయితే లైక్ చేయండి. మీ ఒక్క లైక్ ద్వారా నా వీడియో అయితే ఇంకొక నలుగురికి అయితే వెళ్తుందనమాట. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా ఇంకా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఇంకా అందరూ అయితే వచ్చేసారనమాట చుట్టాలందరూ. మా సంతక్క చూడండి రెడీ అయిపోయి అయితే కూర్చుడిపోయి ఉంది ఇక్కడ. ఇంకా ఫొటోస్ ఇదే హడావిడి ఉందన్నమాట ప్రజెంట్ ఇక్కడ. ఎంగేజ్మెంట్ అయితే చాలా చాలా బాగా అయ్యిందండి. ఇక్కడైతే పూజ చేస్తున్నారనమాట.
స్వామి నమస్కారం చేసుకోండి. లక్ష్మీనారాయణాభ్యా నమస్కారం చేసుకోండి. వాణి నిగర్భ ఉత్తరాది వసంతమాసే ఉత్తర జ్యేష్ఠ పితృగాయ పల్లవీనాభ్య.
ఇంకా అంతా అయిపోయిన తర్వాత ముహూర్తాలు తీసిన తర్వాత అయితే కేక్ అయితే కటింగ్ చేస్తున్నారనమాట. ఇంకా చాలా చాలా బాగా అయిపోయిందండి. సో వాళ్ళ ఫ్యామిలీ అనమాట, అబ్బాయి వాళ్ళ అమ్మ నాన్న, ఇంకా మా చిన్నాన్న, మా పిన్ని, మా పిన్ని చిన్నాన్న అంటే మా ఆడపడుచు కూతురు అనమాట. మా హస్బెండ్ వాళ్ళ అక్క చిన్నక్క వాళ్ళ పాప. సో ఈ మ్యారేజ్కే మేమైతే హైదరాబాద్ అయితే రావాలని చెప్పాను కదా, ఈ మ్యారేజ్కి అయితే వస్తున్నాం అనమాట ఇప్పుడు ప్రెసెంట్. ఎంగేజ్మెంట్ వీడియో అయితే ఇప్పుడు పెడుతున్నాను, అప్పుడు వీడియో చూసి అయితే ఎంజాయ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఇది మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye bye, thank you for watching.